శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీసులతో జ్యోతిష్యం చెప్పబడును స్త్రీ పురుష వసీకరణం హండ్రెడ్ పర్సెంట్ చేయబడును మీ ముఖము ఫోటో చేయి పేరు వయస్సు గోత్రం వాట్సాప్ చేయండి దూర ప్రాంతాలలో ఉన్నవారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును ప్రేమ పెళ్లి ఉద్యోగం రాజకీయం విదేశీ ప్రయాణం ధనం నిలకడలేకపోవడం భార్యాభర్తల మధ్య గొడవలు ఆస్తి తగాదాలు అప్పుల బాధలు స్త్రీ పురుషుల ఎటువంటి గుప్త సమస్యలకైనా ఎటువంటి సమస్యలకైనా రోజులలోనే పరిష్కారం చూపబడును గురూజీ లక్ష్మణ్ గారు ఫోన్ నంబర్ త్రీ నైన్ వన్ ఏం జరగబోతుంది ఎటువంటి సంఘటన అది మీ జీవితంలో ఈ సంఘటన రీత్యా ఏం మారబోతుంది ఏం మార్పు కలగబోతుంది గోచర రీత్యా ఎలా ఉండబోతుందో వీడియోలో తెలుసుకుందాము వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి ఊహించని ఒక సంఘటన సాయంత్రం ఏడు దాటాక జరుగుతుంది ఏ కోరిక అయితే బలంగా కోరుకుని చాలా కాలంగా కష్టపడుతున్నారు నిద్రాహారాలు మానేసి మీద కూర్చున్నారు పడిగాపులు కాస్తున్నారు ఈ అవకాశం చాలా సార్లు వచ్చినట్లే వచ్చి చేజారింది నిరాశలో నిస్పృహలో ఉన్నారు ఎవరు ఏది మాట్లాడినా ఆలకించలేకపోతున్నారు మీ మనహ స్థితి అలా ఉంది ఈ యొక్క అవకాశం మిమ్మల్ని ఈ రోజే వెతుక్కుంటూ వస్తుంది అంటే నమ్మగలరా ఇది కళ అనుకుంటున్నారా కాదండి నిజమే ఇదే జరుగుతుంది చాలా ఆనందాన్ని ఇచ్చే అంశం ఈ విధంగా ఈ రోజునే జరగబోతుంది ఈ అవకాశాన్ని అందిపుచ్చుకునే సూచన కనిపిస్తోంది ఇది వరకు కుటుంబ సభ్యులతో విభేదాల కారణంగా మానసికంగా కృంగిపోతున్న స్థితి మీకు ఉందా ఈ సమయంలో వారే మిమ్మల్ని పలకరించడం వల్ల మీ వల్ల రియలైజ్ కావడం వల్ల అలాగే మీరు ఒకరినొకరు పూర్తి స్థాయిలో అర్థం చేసుకుని బంధాలు తిరిగి కలుపుకునే ప్రయత్నం చేయబోతున్నారు మిగిలిన అంశాల్లో చూస్తే గనక వ్యాపారస్తులకు ప్రత్యేకమైన కీలక నిర్ణయం తీసుకోవాల్సి వస్తుంది ఎవరైతే వ్యాపారస్తులు నూతన వ్యాపార పెట్టుబడుల గురించి ఆలోచిస్తుంటే డబ్బు సమకూర్చుకోవడం కోసం ప్రయత్నాలు చేస్తుంటే వీరి యొక్క ప్రయత్నాలు ఖచ్చితంగా సక్సెస్ కాబోతున్నాయి ఈ రాశిలోని స్త్రీలకు ఈ రోజును బంగారం కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది విలాసవంతమైన వస్తువుల కోసం ఆడవారు కావచ్చు మగవారు కావచ్చు ధనాన్ని విచ్చల విడిగా ఖర్చు చేసే అవకాశం ఉంటుంది ఈ విషయంలో జాగ్రత్త వంశపారంపర్యంగా దక్కాల్సిన ఆస్తులు కోర్టు కేసుల్లో వివాదాల్లో చిక్కుకుని ఉంటే గనక వాటికి ఉపశమనం కలగబోతోంది మీ యొక్క ఆలోచన మీ యొక్క మధ్యవర్తిత్వం ఈ రోజున సఫలీకృతం కాబోతుంది వారి అంగీకారంతో లేదా అనుకూల తీర్పు రావడం ఏదైనా కావచ్చు అనుకున్నది అనుకున్నట్లు జరుగుతుంది కుటుంబ సభ్యుల ఉంటుంది భాగస్వామి అండదండలు ఉంటాయి అంతా మంచి జరుగుతుంది నిత్యం శివారాధన విష్ణుమూర్తి ఆరాధన మీకు మేలు చేస్తుంది